హాయ్ అండి, welcome back to our channel. అందరూ బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు వచ్చేసి స్పెషల్లీ ఏంటంటే మా పెళ్లి రోజు అనమాట. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏం చేసుకున్నాం అన్నది, ఎట్లా టెంపుల్కి వెళ్ళాము, ఏమేమి ఐటమ్స్ చేసుకున్నాం అన్నది నేను వీడియో రూపంలో మీకు చూపిస్తాను. అంతేకాకుండా ప్రతి ఒక్కరికి కూడా బర్త్డే ఒకటి, పెళ్లి రోజు ఒకటి అన్నది చాలా స్పెషల్లీ బాగా చేసుకుంటారు. నాకైతే కనుక ప్రతి పెళ్లి రోజుకి ముందుగా వచ్చేసి నేను టెంపుల్కి వెళ్తాను. తర్వాత వచ్చేసి ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా వండుకోవడము, తినడము అవే కదా ఉంటాయి. ఈ రోజు అయితే కనుక ఇప్పటి వరకు వంటలతోనే సరిపోయింది. కేక్ అది కట్ చేసాము. మా వారు నాకు గిఫ్ట్ ఇచ్చారు. ప్లస్ ఏంటంటే నేను కూడా ఆయనకి డ్రెస్ కొన్నాను. ఇవన్నీ కూడా మీకు వీడియో రూపంలో చూపిస్తాను, తప్పకుండా మిస్ అవ్వద్దు. ప్రతి ఒక్కరూ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వస్తారు కదా అని చెప్పి ముందు బిర్యానీ, రొయ్యలును ఈయన చేపలు తీసుకొచ్చారు. చేపల పులుసు పెట్టేశాను. రొయ్యలు మాత్రం బిర్యానీలో చేద్దామని చెప్పేసి రొయ్యలు బిర్యానీ చేస్తున్నాను అనమాట. ఈరోజు ఏంటంటే ప్రతి ఐటమ్ చూపిద్దామని అనుకున్నా, కానీ చాలా కంగారు వచ్చేసిందండి. అందువల్ల పాప ఈలోగమ్మ మమ్మీ నువ్వు కేక్ అది కట్ చేయాలి అలాగే ఇలాగ అనడంతో కేక్ ఏంటే బాబు అని చెప్పేసి నేను అనుకున్నాను. కానీ తర్వాత అంటుందన్నమాట, నిన్న సాయంత్రం వచ్చేసి పాప షాపింగ్కి వెళ్ళిందండి. తను ఏదో తీసుకుంటుంది కదా అనుకున్నాను, కానీ వాళ్ళ డాడీ తీసుకెళ్లారు. తర్వాత వచ్చేసి కేక్ అని చెప్పేసి నాకు స్లిప్పర్స్ ఇవన్నీ కొన్నది, నాకు తెలియదు అనమాట. మార్నింగ్ వచ్చేసి ఇవన్నీ చూపిస్తుంది. అప్పుడు వాళ్ళ అన్నయ్య ఫోన్ చేసి మమ్మీతో కేక్ అది కట్ చేయించని చెప్పేసి వాడు ఫోన్ చేశాడు. అసలు విషయం ఏంటంటే నాకు సెల్ కొద్దిగా ప్రాబ్లం వల్ల నేను వీడియోస్ అవి సరిగ్గా పెట్టలేకపోయాను కదా, అందుకని చెప్పేసి మా వారు ఏంటంటే ఈ పెళ్లి రోజు సందర్భంగా నీకు సెల్లే కొంటానని చెప్పేసి సెల్ తీసుకున్నారు. తర్వాత వచ్చేసి పాప కూడా హాస్టల్లో ఉండగానే మమ్మీ నీకేం కావాలని అడిగింది. కాకపోతే నాకెందుకమ్మా, నాకేం అవసరం లేదంటే, నీకు మొక్కలంటే ఇష్టం కదా మమ్మీ అని చెప్పేసి ఏమి ఇష్టం అని అడిగితే నేను మొరం తీసుకురా అమ్మా అని చెప్పేసి అంటే తీసుకొచ్చింది. అదేంటంటే పాప వీడియో తీయడం వల్ల బాబులతో పిల్లలతో ఇప్పించింది అనమాట. మా వారు వచ్చేసి పిల్లల్ని చాలా మందిని గ్యాదర్ చేస్తారండి. ఆయనకి ఏంటంటే పెద్దవాళ్ళకంటే పిల్లల్ని పిలిచి వాళ్ళకి పెట్టుకుని వాళ్ళ ఆనందం చూడడం అంటే చాలా ఇష్టపడతారు. తర్వాత వచ్చి పాప నాకు <laughs> గిఫ్ట్గా చెప్పులు అవి తీసుకుందనమాట. నాకు ఉన్నాయమ్మా అంటే సర్లే మమ్మీ ఇది నా సంతోషం అని చెప్పేసి కొన్నది. తర్వాత వచ్చి నేను మా వారికి ఏం కొన్నావు అనేసి అడిగితే, ఏమొద్దు నాకు ఉన్నాయి కదా బట్టలు అవి కొత్తవే కదా ఇంకెందుకని అంటే, అయినా నాకు నచ్చి నేను ఆ మధ్య షాపింగ్ అని నా చీర తీసుకుందామని వెళ్తే నాకు ఈ డ్రెస్ నచ్చిందండి. ఇంకెలాగో మా వారికి గిఫ్ట్గా ఇది ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి నాకు బ్లూ ఇష్టం అని చెప్పేసి అట్లా తీసుకున్నాను అనమాట. ఆయనకు కూడా ఈరోజు మార్నింగే నేను చూపించాను. ఇంతవరకు అడిగాను తప్ప ఆయన వద్దు వద్దు అంటున్నారని చెప్పేసి ఈరోజు నేను చూపించాను. అదండి, నేనైతే ఆ గిఫ్ట్ డ్రెస్ ఇచ్చాను, ఆయనేమో నాకు సెల్ ఫోన్ ఇచ్చారు. ఇంక ఏంటంటే బాబు ఫోన్ చేసి ముందు కేక్ కట్ చేయించని చెప్పేసి అన్న చెల్లిద్దరు మాట్లాడుకుంటుంటే ఇంకా కేకు తీసి కట్ చేసేసామన్నమాట. తర్వాత వచ్చి ఇంకా ఏంటంటే మా వారు వచ్చేసి టైం అయిపోతుంది వెళ్ళాలి అని చెప్పేసి ఆయన కంగారు పడిపోతున్నారు. ఇంకా అసలు పెళ్లి రోజు అంటేనే మనకి ఫస్ట్ వచ్చేసి మనం దేవుడిని దర్శించుకున్న తర్వాత మనకి మన భర్తే కదండి. ఆయనతో నేను అక్షంతలు అవి వేయించుకున్నాను. బొట్టు అది పెట్టి ఆయన అక్షంతలు అది వేస్తే <laughs> కాళ్ళకది మొక్కుకున్నాను అనమాట. ఈ రోజే కదండి ముఖ్యమైన రోజుల నాడే మనం దేవుడి లాగా ఆయన్ని కూడా మొక్కుకుంటాము. తర్వాత వచ్చేసి ఇంకా మా బాబు కూడా మొత్తం అంతా కూడా అక్కడ జరిగేదంతా కూడా బాబు వీడియోలో చూస్తున్నాడు అనమాట. ఏది చూపించు అని వాళ్ళ చెల్లిని అడగడము, మా వారు వచ్చేసి పిల్లలు పెట్టు పెట్టు అని చెప్పేసి ఆయన పిల్లలు కట్ చేసి ఆ పిల్లలకి పెట్టడము. ఇక చాలా అంటే చాలా కంగారు అనిపించేసింది. తర్వాత వచ్చి పిల్లలు ఒక్కొక్కరికి అట్లా పంచారు. ఈయన వచ్చి పాప కూడా ఇస్తుందన్నమాట. పాపని చాలాసార్లు చూపిద్దామని అనుకున్నాను కానీ వీడియో తీసేవాళ్ళు ఎవరూ లేకపోవడంతో ఇంకా పాప రాలేదనుకోండి. అట్లా బాబు వచ్చేసి ఇంకా ఈరోజు సండే కదా, బాబు కొంచెం రూమ్లోనే ఉండడంతో మొత్తం అంతా అక్కడ జరిగిందంతా బాబు వీడియో రూపంలో చూశాడు. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించిందండి. తర్వాత వచ్చి మా వారికి 1:30 అట్లా అయిపోతుంది. ఇంకెట్లానూ వెళ్ళాలి కదా, ఆఫీస్కి వెళ్ళాలి కదా అని చెప్పేసి నాకు లంచ్ పెట్టేసి నేను బయలుదేరాలి అని చెప్పేసి అంటే ఇంకా ఆయనకు వచ్చేసి నేను ముందుగా చేపల పులుసు చేసేసాను. కొద్దిగా రైస్ పెట్టడంతో ఆయన.